ఇప్పుడు ప్రస్తుతం 10 మంది ఎమ్మెల్యేలకు సుప్రీంకోర్టు డెడ్ లైన్ విధించింది పార్టీ ఫిరాయింపుల విషయంలో. సో దీంట్లో సుప్రీంకోర్టు నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయండి?
గతంలో కూడా పార్టీ ఫిరాయించినారు, ఇప్పుడు కూడా ఫిరాయిస్తున్నారు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ వారు ఏం చేస్తున్నారు, ఆపోజిట్ వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళు పార్టీలకు తీసుకుంటా ఉన్నారు.
జంప్ అవుతారు.
సో దీన్ని నిజానికి కూడా నిరోధించడానికి పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది, యాక్ట్ అనేది వచ్చింది. వచ్చిన తర్వాత మొన్న జరిగిన 2023 తర్వాత బీఆర్ఎస్ వారు ఏం చేసినారు, 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి ఫిరాయించారని చెప్పి వారు పిటిషన్ పెట్టినారు. పిటిషను స్పీకర్ గారికి అంటే వారిని తీసేయాలని చెప్పి పిటిషనర్ పెట్టినారు. ఆ పిటిషన్ వారు స్పందించలేదు కాబట్టి హైకోర్టు వచ్చింది. హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టు దాకా వచ్చింది. సుప్రీంకోర్టు 3 నెలల వ్యవధి విధించింది స్పీకర్ గారికి. స్పీకర్ గారు ఏంటంటే అంటే డైరెక్ట్ సుప్రీంకోర్టు వారి మీద వారు తీసేయడానికి లేదు. ఏదైనా స్పీకర్ గారు కూడా, స్పీకర్ గారు అనే వ్యక్తి ఒక రాజ్యాంగబద్ధమైన అధికారం గల వ్యక్తి, అంటే nothing but tribunal. So decision అనేది వారు ముందు తీసుకున్నాక దాని మీద సుప్రీంకోర్టు అనేది నిర్ణయం తీసుకుంటుంది. సో డైరెక్ట్గా సుప్రీంకోర్టు తీసుకోదు కాబట్టి మీరు ఏం నిర్ణయం తీసుకుంటారు, మరి వారిని ఫిరాయించే చట్టం కింద వారిని దోషులుగా నిర్ధారిస్తారా లేకపోతే వారిని ఏం చేస్తారు, మీ డిసిజన్ ఏందని చెప్పి సుప్రీంకోర్టు స్పీకర్ గారిని అడిగింది. సో 3 నెలల్లో వారి నిర్ణయం తీసుకోలేదనే కోణంలో బీఆర్ఎస్ వాళ్ళు మళ్ళీ అగైన్ సుప్రీంకోర్టును అప్రోచ్ అయినప్పుడు మొన్న రీసెంట్గా కూడా మన మళ్ళీ ఒక 1 మంత్ 4 వీక్స్ గడువు విధించినారు. సో ఈ విధించినప్పటికి కూడా ఈ సుప్రీం జ్యుడిషియరీ is different, ఇది డిఫరెంట్. సో ఏదున్నా కానీ వారు ఇది ఈయన కూడా రాజ్యాంగబద్ధమైన హోదా కలిగినటువంటి వ్యక్తి కాబట్టి సుప్రీంకోర్టు వారు వీరిని ఆ విధంగా అంటే మీరు డిసిజన్ తీసుకోకపోతే మిమ్మల్ని మీరు జైల్లో పెట్టాల్సి వస్తుంది అనేది కూడా మాట అన్నట్టుగా మనం చూసాము. సో అట్లాంటి పరిస్థితులు, అలాంటి వాక్యాలు అనేది ఎవరైనా చేయకూడదు. ఏమైనప్పుడు కూడా మనం చూసాము, స్పీకర్ గారు ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలకు కూడా నోటీస్ ఇచ్చి వారిని వివరణ కూడా తీసుకోవడం జరిగింది. So process is going on. మరి వారి మీద ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది సుప్రీంకోర్టు స్పీకర్ గారి నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది.
ఇప్పుడు హైకోర్టు విచారణకు పిలిచినప్పటికీ కొందరు ఎమ్మెల్యేలు రాలేరు, అసలు స్పందించలేదు. దానిపై ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారండి?
అదే ఇప్పుడు ట్రిబ్యునల్గా స్పీకర్ గారి నిర్ణయం మీద ఉంటుంది. స్పీకర్ ఇప్పుడు ఏదైతే లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్ ఉన్నారో అసెంబ్లీ మెంబర్స్ మీద ఏది ఉన్నా కానీ స్పీకర్ గారు నిర్ణయం తీసుకోవాలి. ఏది ఈ పార్టీ ఫిరాయింపు చట్టం కింద ఏదైనా పిటిషన్ వచ్చినా ఏదైనా వారిని అది చేసినప్పుడు మనం వారి మీద చర్యలు తీసుకోవాలన్నా స్పీకర్ గారి అనుమతి ఉండాలి. సో స్పీకర్ గారి నిర్ణయం మీదనే మిగతా కోర్టు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ నిర్ణయం తీసుకుంటాయి. వారిని డైరెక్ట్గా వారిని అది చేయడానికి లేదు. అందుకని మనం చూసాము ఇప్పుడు ఆ ఏసీబీ కేసులో కేటీఆర్ గారి విషయంలో కూడా ఆయన గతంలో ఇది మంత్రిగా ఉన్నారు కాబట్టి, IT మినిస్టర్గా ఉన్నారు కాబట్టి వారి మీద చర్య తీసుకోవడానికి ఏసీబీ డైరెక్ట్ ప్రాసిక్యూషన్ చేయలేదు. So with the permission of governor, అంటే గవర్నర్ గారు అనుమతి ఇస్తేనే ముందుకు పోవాలి. కాబట్టి మన రీసెంట్గా గవర్నర్ గారు అనుమతి ఇచ్చినారు. ఎమ్మెల్యే గారికి అయితే స్పీకర్ అనుమతి అవసరం, మంత్రులకైతే గవర్నర్ గారి అనుమతి అవసరం ఏదైనా చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి. సో అందుకని ఆ దిశగా గవర్నర్ గారు పర్మిషన్ ఇచ్చినారు. ఏసీబీ వారి మీద, కేటీఆర్ గారి మీద రేపో మాపు ఛార్జ్ షీట్ కూడా కోర్టులో ఫైల్ చేసే అది మనం గమనిస్తా ఉన్నాం.
Hydra commissioner Ranganathan ను కోర్టు విచారణకు పిలిచారు. అసలు ఏ విషయం గురించి మాట్లాడనున్నారు? అసలు కోర్టుకు వస్తే పరిస్థితి ఏంటి?
అదే ఇప్పుడు వారు హైడ్రా కమిషనర్గా ఉన్నారు కాబట్టి యాక్చువల్గా హైడ్రా అనేది భారతదేశంలో ఎక్కడ కూడా ఇలాంటి ఏజెన్సీ లేదు. ఈ హైడ్రా విషయానికి వస్తే ఓఆర్ఆర్ అండర్లో ఉన్నటువంటి, ఓఆర్ఆర్ లోపల ఉన్నటువంటి నాలాలు కానీ, పెద్ద చెరువులు కానీ, ప్రభుత్వ భూములను కానీ, చిన్న చెరువులను కానీ, కాలువలను కానీ కాపాడడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఏజెన్సీ హైడ్రా. సో ఇప్పుడు మనం హైడ్రా విషయానికి వస్తే కొన్ని కొన్ని సార్లు కొంతమంది బడాబాబుల ఇండ్లు కూడా కూల్చడం జరిగింది. కొంత అక్కడక్కడ ప్రభుత్వ భూములు ఏదైతే కబ్జా చేసి కొన్ని ఏళ్ళుగా ఉంటున్నారో అవి కూడా తీసుకునే క్రమంలో కొంత డిస్టర్బెన్స్ వచ్చింది వాస్తవమే. వచ్చినప్పుడు ఏంటంటే ఇప్పుడు హైకోర్టు, ప్రధానంగా హైకోర్టు ఏం చెప్తున్నదంటే, మేము స్టేటస్ కో ఇచ్చినప్పుడు మీరు దాటి మీద నిలబడకుండా మీరు ఎలా కూలుస్తారనే కోణంలో వారిని పర్సనల్ అపీరెన్స్కు అడగడం జరిగింది. సో అదే ఇష్యూ. సో అంటే రీసెంట్గా ఏదో బిల్డింగ్ అపార్ట్మెంట్స్ ఏదో కూల్చారు, సో దాంట్లో స్టే ఉన్నది అయినా కూల్చారు అనే దాని మీద హైకోర్టు వారిని పిలవడం జరిగింది. సో పిలిచినప్పుడు వారి నుంచి వివరణ అడుగుతారు, ఎందుకు చేశారు ఏందనేది వివరణ అడుగుతారు. ఇదంతా రొటీన్ ప్రాసెస్, దీంట్లో పెద్దగా మనం భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదు. వ్యవస్థలో ఉన్నప్పుడు హైడ్రా వారిని కానీ, జిహెచ్ఎంసీ వారిని కానీ, హెచ్ఎండిఏ వారిని కానీ ఎవరైనా కోర్టు పిలిచే అధికారం హైకోర్టుకు ఉన్నది. అదేవిధంగా ఏం జరిగింది, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది వారు ఖచ్చితంగా వారు వివరణ ఇస్తారు. ఇది రొటీన్ ప్రాసెస్, దీంట్లో ప్రత్యేకం ఏమి ఉండదమ్మా.